Hello hello mic testing 1 2 3. నేను మీ సుజి అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఎక్కడ కీసరి గొంతు ఒకటి వేసుకుని అరుస్తుంది కానీ మనిషి కనపడలేదని చూస్తున్నారా? అదిగోండి ఆ పూల చెట్టులో ఉన్నది నేనే. ఆ ఫ్లవర్స్ కలరు నా డ్రెస్ కలర్ ఒకటే అయ్యేసరికి బహుశా కనిపించకపోవచ్చేమో. ఆ పుష్పాలు ఈ పుష్పం కూడా కలిసిపోయిందనమాట. యాక్చువల్గా ఈ video last week Friday evening video అనమాట. సో అప్పటి నుంచి నాకు ఇప్పటి వరకు కూడా నాకు ఎడిట్ చేయడానికి కుదరలేదండి. సో అందుకని ఈరోజు నేను పెడుతున్నాను. మా హస్బెండ్కి సాటర్డే అండ్ సండే వీకెండ్స్ కదండి. సో కొంచెము ఫ్రైడే ఈవినింగ్ అట్లా వర్క్ బిజీ తక్కువ అవుతుంది అనమాట. సో దానికోసం అని చెప్పేసి ఎక్కడికన్నా బయటికి వెళ్దాము అన్నట్టు అనుకున్నాము. పొద్దునుంచి సాయంత్రం దాకా పిల్లలతో కొంచెం ఫ్రస్ట్రేట్ అవుతూ ఉంటాను కదా. సో అలా ఫ్రైడే ఈవినింగ్ అలా బయటికి వెళ్దాం అన్నట్టు అన్నారనమాట. అందులో మా బాబు క్రికెట్ ట్రైనింగ్ నేర్చుకుంటున్నాడండి. ఆ క్రికెట్ ట్రైనింగ్ వచ్చేసి ఈవినింగ్ టైంలో 5 to 6 అలా ఉంటుందన్నమాట. ఫస్ట్ 3 days 4 days ఏంటంటే మా హస్బెండ్ మా బాబు ఎలా నేర్చుకుంటున్నాడని పుత్రోత్సాహంతో ఎదురే కూర్చొని చూస్తూ ఉండేవాడంట. అయితే ఆ ట్రైనింగ్ సార్ ఏమనుకున్నారో తెలియదు కానీ పేరెంట్స్ ముందరే ఉంటే పిల్లలు మా మాట వినట్లేదండి, భయపడతలేదని చెప్పేసి మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి చెప్పారంట. అయితే ఇంకా తర్వాత రోజు మా ఫ్యామిలీతో ప్లాన్ చేశారు ఇట్లా బయటకు వెళ్ళడానికి. ఆ 1 hour 5 to 6 1 hour బయటికి వెళ్ళడానికి ప్లాన్ చేశారు మాతో. ఇంకా మా బాబుని అక్కడ ట్రైనింగ్ సెంటర్లో దింపేసి ఇంకా మేము జంట పక్షులాగా తిరుగుతున్నాం అనమాట స్కూటీ మీద, నేను, మా పాప, మా హస్బెండ్. ఎప్పుడైనా సరే మేము సరదాగా అలా బయటికి వెళ్ళినప్పుడు ఈ ఇక్కడ కనపడే నర్సరీ మీద గుండానే వెళ్తాం అనమాట. వెళ్తే ఏంటంటే దూరం నుండి అబ్బా ఎంత బాగుందని చెప్పేసి అనుకున్నాం కానీ ఎప్పుడూ కూడా ఈ నర్సరీలోకి వెళ్ళి చూసి ఎంజాయ్ చేసింది ఎప్పుడూ లేదండి. ఈసారి ఎలాగైనా సరే ఈ నర్సరీలోకి వెళ్ళి చూడాలి అని చెప్పేసి అనుకున్నాం అనమాట. అనుకుని ఇంక ఇక్కడ దిగాము, నర్సరీలోకి వచ్చాము. ఈ నర్సరీకి వచ్చాక నాకేమనిపించిందంటే పొద్దునుంచి సాయంత్రం దాకా పిల్లల్ని తిట్టుకుంటా, కొట్టుకుంటా, ఫ్రస్ట్రేషన్తో అరుచుకుంటా ఉండే నేను ఈ నర్సరీకి వచ్చాక నాకు చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించిందండి. నా మనసంతా కూడా, నా మైండ్ అంతా చాలా పీస్ఫుల్గా అనిపించింది ఆ ఫ్లవర్స్ చూసి. నేనే కాదండి, నా బుడ్డది కూడా భలే ఎంజాయ్ చేసింది అనమాట ఈ నర్సరీలో. అక్కడున్న ఫ్లవర్స్ కోసుకుంటా బాగా ఎంజాయ్ చేసింది. ఈ నర్సరీ ఆపోజిట్ రోడ్లోనే మాకు ఒక ల్యాండ్ ఉందన్నమాట. అయితే ఇక్కడ ఈ నర్సరీకి వచ్చాక మా ఇద్దరికి, నాకు మా హస్బెండ్కి ఏమో థాట్ వచ్చిందంటే మా ల్యాండ్లో వేరే వాళ్ళు ఏంటంటే ముళ్ళ కంపలు అన్నీ తెగ్గొట్టేసి మా ల్యాండ్లో వేసారనమాట. అయితే దానివల్ల చూసేదానికి బాగోదు కదండి, రేట్లు ఒకవేళ ఏమైనా పెరగాలన్నా కూడా పెరగవన్నమాట అట్లా ఉంటే ల్యాండ్. సరే అని చెప్పేసి ఇంకా మా ల్యాండ్ అంతా కూడా నీట్గా ఫెన్సింగ్ వేసేసి ఇక్కడ నర్సరీలో ఉన్న కొన్ని చెట్లు తీసుకెళ్ళి ల్యాండ్లో వేస్తే బాగుంటుంది కదా, నాటితే బాగుంటుంది కదా, అవి పెద్ద అవుతాయి అని చెప్పేసి మాకు థాట్ వచ్చిందనమాట. ఆ థాట్ వచ్చేసి ఇంకా ఆయన వెళ్ళి ఇంకా వాళ్ళతో మాట్లాడుతున్నారు. ఇంకా అక్కడ వాళ్ళకి కొన్ని చెట్లు తీసుకుంటామని చెప్పేసి ఇంకా కొన్ని ఫొటోస్, కొన్ని వీడియోస్ అన్నీ తీసుకొని బయటకు వచ్చేసామన్నమాట. నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించిందండి.
ఆ ప్లెజెంట్ అట్మాస్ఫియర్ నాకు చాలా బాగా అనిపించింది. ఇంకా అక్కడి నుంచి బయటికి వెళ్ళి పానీపూరియో పిజ్జా తినేసి ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంకా ఇదేనండి ఈరోజు వ్లాగ్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను మీ ఇంటి ఆడబిడ్డలాగా అనుకుంటారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. Thank you so much అండి, నన్ను ఇంతవరకు కూడా సపోర్ట్ చేశారు. అలాగే నా లాంగ్ వీడియోస్ కూడా మీరు సపోర్ట్ ఇవ్వాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you so much.
అన్నీ నాకు.